పాకిస్థాన్తో సరిహద్దు ఒకటే అయినా అక్కడ భారత్కు ముగ్గురు శత్రువులు ఉన్నట్లు భారత సైన్యం వెల్లడించింది. పాక్ సరిహద్దు ప్రాంతం వద్ద దాయాది దేశం, ఉగ్రవాదులతో ప్రత్యక్షంగా యుద్ధం చేస్తున్న భారత్ పరోక్షంగా చైనా, తుర్కియాలతో పోరాడుతోందని వ్యాఖ్యానించింది. అలాగే తన సైనిక సామర్థ్యాన్ని పరీక్షించుకునేందుకు పాక్ను డ్రాగన్ ఒక ల్యాబ్గా ఉపయోగించుకుంటోందని భారత సైన్యం ఆరోపించింది.
పాకిస్థాన్తో సరిహద్దు వద్ద భారత్ నలుగురు శత్రువులతో పోరాడుతోందని భారత సైన్యం కీలక వ్యాఖ్యలు చేసింది. ఆపరేషన్ సింధూర్ సమయంలో నెలకొన్న పరిణామాలపై మాట్లాడిన Deputy Chief of Army Staff Lieutenant General Rahul R Singh Pak సరిహద్దుల్లో భారత్కు ఒక్కరు కాదు నలుగురు శత్రువులున్నారని చెప్పారు. సాంకేతికత, నిఘా ఆధారంగా చాలా డేటా సేకరించామని, దాని ద్వారా ఆపరేషన్ సింధూర్కు ప్రణాళిక చేశామన్నారు. మొత్తం 21 లక్ష్యాలను గుర్తించి వాటిలో 9ంటిని టార్గెట్ చేయడం సరైందని భావించి దాడులు చేశామన్నారు. మన సరిహద్దుల్లో వాస్తవంగా చెప్పాలంటే ముగ్గురు శత్రువులున్నారని చెప్పారు. పాకిస్తాన్ ముందుంటే చైనా, తుర్కియేలు దానికి మద్దతిస్తున్నాయని జనరల్ పేర్కొన్నారు. పాక్కు చైనా నుంచి అన్ని రకాల సహాయం అందుతోందన్నారు. పాక్కు చెందిన 81% మిలిటరీ హార్డ్వేర్ చైనా నుంచి అందినవేనని వెల్లడించారు. తన మిలిటరీ సాంకేతికతను పరీక్షించుకోవడానికి పాక్ను ల్యాబ్లా చైనా ఉపయోగించుకుంటోందన్నారు. అలాగే తుర్కియే నుంచి కూడా పాక్కి మద్దతిస్తోందన్నారు.
One border, two adversaries. So we saw Pakistan one side, but adversaries were two, and if I would say actually four or three actually. So Pakistan was the front face. We had China providing all possible support. In the last 5 years, 81% of the military hardware that Pakistan is getting is all Chinese, 81% of that. China perhaps has seen is that he is able to test his weapons against various other weapon systems that are there. It's like a live lab which is available to him. So it's a good, again, Turkey also played a very important role in providing the type of support.
Operation Sindoor సమయంలో డీజీఎంఓ స్థాయి చర్చలు జరుగుతున్నప్పుడు భారత్కు సంబంధించిన సమాచారాన్ని చైనా ఎప్పటికప్పుడు పాక్కు చేరవేసిందని రాహుల్ ఆరోపించారు. భారత్ దాడికి అనుసరిస్తోన్న పద్ధతులు, ఎత్తుగడల సమాచారం ఎప్పటికప్పుడు బీజింగ్ నుంచి ఇస్లామాబాద్కు చేరిందని ఆక్షేపించారు. మరోవైపు భారత్ తన గగనతల రక్షణ వ్యవస్థను మరింత బలోపేతం చేసుకోవాలని సింగ్ సూచించారు. 2025లో భారత్ చైనాను తన ప్రధాన శత్రువుగా భావిస్తుందని యుఎస్ డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ నివేదిక పేర్కొంది. అదే సమయంలో ఎదుర్కోవాల్సిన ఒక భద్రతా సమస్యగా పాకిస్తాన్ను భారత్ పరిగణిస్తోందని వెల్లడించింది. అటు 2015 నుంచి $8.2 బిలియన్ విలువైన ఆయుధాలను పాక్ చైనా విక్రయించిందని Stockholm International Peace Research Institute SIPRI నివేదించింది. 2020 నుంచి 2024 మధ్య చైనా నాలుగో అతిపెద్ద ఆయుధ ఎగుమతిదారుగా నిలిచిందని పేర్కొంది. అందులో 63% ఎగుమతులు పాక్కే చేరాయని సిప్రి వెల్లడించింది.